మోదీ ప్రభుత్వం కార్మిక వ్యతిరేక 4 లేబర్ కోడ్లను ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తూ యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరులో సిపిఐఎంఎల్ వామపక్షాలు నేడు సార్వత్రిక సమ్మె చేశాయి. పట్నంలో బైక్ ర్యాలీ నిర్వహించి అంబేద్కర్ విగ్రహం వద్ద ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏఐకేఎంఎస్ రాష్ట్ర అధ్యక్షుడు మామిడాల భిక్షపతి, ఐఎఫ్టీయూ తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షులు జనార్దన్, నాయకులు కల్లెపు అడవయ్య, సిపిఐ నాయకులు చెక్క వెంకటేష్, కేవిడి ఉప్పలయ్య, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
మోడీ ప్రజా వ్యతిరేక విధానాలు రచించాలి. మోడీ ప్రజా వ్యతిరేక విధానాలు పోరాటం. మోడీ ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా, బీజేపీ ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా, బీజేపీ ప్రజా వ్యతిరేక రైతు బిల్లులను వెంటనే రద్దు చేయాలి. మోడీ విత్తన విద్యుత్ సవరణ బిల్లును వెంటనే, 4 లేబర్ కోడ్లను వెంటనే ఈ రోజు జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను, ఈ రోజు జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను, ఈ రోజు జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను, మోడీ ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను రద్దు చేయాలి. రైతు వ్యతిరేక విత్తన విద్యుత్ సవరణ బిల్లును, రైతు వ్యతిరేక విత్తన విద్యుత్ సవరణ బిల్లును అమలు చేయాలి. మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి పథకాన్ని వెంటనే, గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని వెంటనే. Down down Modi, down down Modi, Modi down down Modi, down down BJP, down down BJP, down down BJP ప్రజా వ్యతిరేక విధానం.
ప్రభుత్వం వెనక్కి తీసుకుంటున్నాం అనుకున్నటువంటి రైతు చట్టాలను కూడా రేపు అమలు చేస్తున్నామని బాహాటంగా ఈ బీజేపీ ప్రభుత్వం ప్రకటించింది. ప్రభుత్వానికి వ్యతిరేకంగా మనం ఈరోజు సమ్మె నిర్వహిస్తా ఉన్నాం. సమ్మె కార్యక్రమాన్ని ఉద్దేశించి కార్మిక సంఘాల సమైక్య ఐఎఫ్టి ఉపాధ్యక్షులు ఆర్ జనార్దన్ అన్న మాట.
అవి యథావిధిగా కొనసాగించాలి. 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలి. తీసుకొచ్చిన నల్ల చట్టాలను రద్దుపరచాలని ఈనాడు ఈ సార్వత్రిక సమ్మె దేశవ్యాప్త జరుగుతున్న సమ్మెలో కార్మికులు, కర్షకులు, శ్రమజీవులు, కష్టజీవులు అందరూ కూడా పాల్గొనడం జరుగుతూ ఉంది. ఇది మీరు రద్దు చేయకపోతే మరో ఉద్యమంలో మరో రకంగా ఉద్యమాన్ని కొనసాగిస్తామని ఈ సందర్భంగా ఏఐటిసి కార్మిక సంఘాల నాయకుడిగా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరించి డిమాండ్ చేస్తూ నల్ల చట్టాలు రద్దయ్యేంత వరకు, లేబర్ కోడ్ల చట్టాలు రద్దయ్యేంత వరకు ఈ ఉద్యమాలను, ఈ పోరాటాలు కొనసాగిస్తామని ఈ సందర్భంగా గుర్తు చేస్తాము.
కేంద్ర కార్మిక సంఘాలు, రాష్ట్ర కార్మిక సంఘాలు ఇచ్చినటువంటి దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో భాగంగా ఆలేరులో ఈ సమ్మె కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈ సమ్మెకు సంయుక్త కిసాన్ మోర్చా ఎస్కేఎం కూడా దేశవ్యాప్తంగా మద్దతు ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది ప్రధానంగా బీజేపీ అనుసరిస్తున్నటువంటి కార్మిక, రైతు ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి సమ్మె. ఈ సమ్మె దేశంలో చరిత్రాత్మకమైనటువంటి సమ్మెగా నిలవబోతుంది. ఎందుకంటే ఎన్నడూ లేనటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ప్రజా, రైతు, కార్మిక వ్యతిరేక విధానాలను బీజేపీ నరేంద్ర మోడీ ఎన్డీఏ ప్రభుత్వం అనుసరిస్తుంది. ఈ విధానాలు అనేటివి ఈ దేశంలో ఉన్నటువంటి మెజార్టీ శ్రామిక ప్రజలు ఎవరైతే ఉండరో ఆ ప్రజలకు నష్టదాయకమైనటువంటివి. ఎందుకంటే జాతీయోద్యమ కాలంలో బ్రిటిష్ వాడు ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి కాలంలోనే అనేక మంది కార్మికోద్యమ నాయకులు, కార్మికులు వీరోచితంగా పోరాడి 44కు పైగా కార్మిక చట్టాలను సాధించుకున్నారు. ఈ 44 కార్మిక చట్టాల విజయం అనేది ఈ దేశ కార్మిక వర్గ విజయంగా మనం భావిస్తున్నాము. ఈనాడు ఏ పోరాటం చేయనటువంటి, పోరాట చరిత్ర హీనులైనటువంటి, త్యాగాలకు వెనుకాడుతున్నటువంటి, చరిత్ర తెలియనటువంటి బీజేపీ అనుసరిస్తున్నటువంటి ఈ పోరాట వ్యతిరేక విధానాలు ఏవైతే ఉన్నాయో రాబోయే కాలంలో దేశంలో ఉన్నటువంటి రైతాంగం, కార్మిక వర్గం, ప్రజలు, పేదలు, కష్టజీవులు అందరూ కూడా మూకుమ్మడిగా ఐక్యంగా ముందుకు వచ్చి ఈ బీజేపీ నరేంద్ర మోడీ విధానాలను వ్యతిరేకిస్తూ రాజకీయంగా ఈ పార్టీని సమాధి కట్టడానికి సిద్ధంగా ఉన్నారనేది మనం అర్థం చేసుకోవాలి.
దేశవ్యాప్తంగా కార్మికులు రోడ్ల మీదకి వచ్చి సమ్మె కొనసాగిస్తున్న పరిస్థితి ఉంది. ఈ సమ్మె ఇలా కొత్తది కాదు, చివరిది కూడా కాదు. 6 సంవత్సరాల నుంచి 4 లేబర్ కోడ్లను తీసుకొస్తున్నటువంటి క్రమంలో 6 సంవత్సరాల నుంచి ఈ సమ్మెను కొనసాగిస్తున్నాం. అయినా మోడీ ప్రభుత్వం కార్మికుల హక్కులను కాలరాస్తూ కార్మికులు చేస్తున్న సమ్మెలను లెక్క చేయకుండా రేపు ఏప్రిల్ 1వ తారీఖు నుంచి ఈ యొక్క లేబర్ కోడ్లను కొనసాగించేటువంటి పరిస్థితిలో ప్రభుత్వం కొనసాగుతుంది. రేపు ఈ యొక్క 4 లేబర్ కోడ్లు కనుక అమలు చేస్తే కార్మికులు గతంలో ఉన్నటువంటి హక్కులన్నీ కూడా కోల్పోతున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా గత 70 సంవత్సరాలుగా కార్మికులు ఎన్నో పోరాటాలు చేసి, ఎన్నో త్యాగాలు చేసి, ఎన్నో సమ్మెలు చేసి చట్టాలను తెచ్చుకున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇలా ఈ చట్టాలు ఉత్తరంగా రాలే, పోరాటాల ద్వారా చట్టాలు వచ్చినాయి. దేశవ్యాప్తంగా కార్మికులు హక్కులు సాధించే చట్టాలను ఈనాడు 29 చట్టాలను 4 లేబర్ కోడ్లుగా విభజించి కార్మికులను కట్టి బానిసలుగా చేసే ఒక పరిస్థితి మోడీ ప్రభుత్వం తీసుకొస్తుంది అనేది మనం